న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. రూపాయలు 5 కోట్ల నిధులతో ఇందిరా మహిళా సమాఖ్య భవన భూమి పూజ. ముఖ్య అతిథిగా పాల్గొన్న విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో రూపాయలు 5 కోట్లతో నిర్మించే ఇందిరా మహిళా శక్తి సమాఖ్య భవన నిర్మాణానికి భూమి పూజలో ముఖ్య అతిథిగా ధర్మపురి ఎమ్మెల్యే విప్ అడ్లూరి లక్ష్మణ్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్లతో పాటు విప్ అడ్లూరి మాట్లాడుతూ, తొలి సంతకంతో సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారని, గడిచిన 10 ఏళ్లలో ఏనాడైనా ప్రజల గురించి ఆలోచించారా అని ప్రశ్నించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. మహిళా సంఘాలకు జిల్లాకు 15 ఆర్టీసీ అద్దె బస్సులు మంజూరు అయ్యాయని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అదనపు collector BS Latha, SP Ashok Kumar, RDO Madhusudan Goud, DRDO Raghuvaran, DSP Raghuchander, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా జగిత్యాల జిల్లాలోని మహిళలందరికీ, మహిళా నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, పేరు పేరున అధికారులందరికీ, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మహిళా కార్మికులు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ సీనియర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు అయ్యేశ్వర్ కుమార్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మా పేరు పేరున మా అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన సృష్టిలో మహిళదే గొప్ప స్థానం. మరి ఎక్కడైతే దేవతలు పూజింపబడతారో అక్కడే మహిళలు ఉంటారనేది, అంటే మహిళలు ఎక్కడ ఉంటారో అక్కడే దేవతలు పూజింపబడతారనేది ఆర్యోక్తి. మరి అలాంటి మహాభారత రామాయణ గ్రంథాల్లో కూడా ఉంది. మరి ఇంతటి మహిళకు మరి ఎంతో ఉత్తమమైన స్థానం మనం ఇవ్వాల్సి ఉంది. మరి నేడు 33 రిజర్వేషన్లు కోరినప్పటికీ ఇంకా అది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవడం చాలా ఆందోళనకరం. మరి ఇప్పటికైనా 33% రిజర్వేషన్లు మహిళలకు కల్పిస్తేనే వారు అన్ని రంగాలలో వారు దూసుకెళ్ళగలుగుతారు. అయినప్పటికీ ఇప్పటికీ మన మంత్రులుగా, గతంలో రాష్ట్ర ప్రధానమంత్రి కూడా ఒక మహిళనే పనిచేసింది, ఇందిరాగాంధీ గారు. అట్లాగే మరి మహిళలు కోసం మన సఖీ కేంద్రం కూడా మన జగిత్యాలలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా సంక్షేమాధికారి నరేష్, అలాగే మా ఆర్డీఓలు మధుసూదన్, అలాగే శివాకర్ రెడ్డి, అలాగే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్ కౌన్సిలింగ్ చేస్తూ మరి వారికి మహిళలకు, మహిళలైన తల్లులకు ఎంతో మందికి కూడా మరి వాళ్ళకు సరైన జడ్జ్మెంట్ ఇచ్చి ఆ కొడుకుల నిరాదరణ నుంచి తప్పిస్తూ వాళ్ళకు పోషణ ఖర్చు కూడా కల్పించడం చాలా సంతోషకరం. అలాగే మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారి ఆధ్వర్యంలో 33 జిల్లాల్లో తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని మరి వారి ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాం. మరి అలాగే మహిళలకు మన రాష్ట్ర మంత్రివర్గంలో కూడా స్థానం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి కొండా సురేఖకు మంత్రి పదవి ఇచ్చినందుకు కూడా వారికి అభినందనలు తెలుపుతున్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో మరి బీసీలకు 22%, బీసీలకు 56% రిజర్వేషన్ కూడా కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మన రాష్ట్రంలో మహిళల కోసం పోలీస్ శాఖ వారు కూడా she teams, అలాగే భరోసా కేంద్రాన్ని కూడా వారు ప్రవేశపెట్టారు. ఆ భరోసా కేంద్రం కూడా ద్వారా కూడా వారికి ఫోన్ చేసిన వెంటనే వారికి సహాయాన్ని అందజేస్తున్నారు. అట్లాగే సఖీ కేంద్రం ద్వారా కూడా 24 గంటలు పనిచేస్తా ఉన్నారు. ఆ సఖీ కేంద్రం మహిళ అడ్మినిస్ట్రేటర్ కూడా ఆమెకు ఫోన్ చేస్తే మరి వెంటనే స్పందించి ఈ విడాకుల కేసుల్లో కానీ, మరి ఏదైనా వాళ్ళను అపహరించకపోయే కిడ్నాపింగ్ కేసుల్లో కానీ, మరి అన్ని విషయాలు కూడా మహిళలకు ఆలంబనగా ఉంటూ సఖీ కేంద్రం పనిచేస్తా ఉన్నది. మరి జిల్లాలో మా అసోసియేషన్ ద్వారా కూడా మరి గతంలో మేము ఉద్యోగ జేఏసీ గౌరవాధ్యక్షునిగా కూడా మన మహిళలకు ఎప్పటికప్పుడు వారికి సరైన సలహాలు ఇచ్చుకుంటూ వారిని ప్రగతి పథంలో దూసుకెళ్లేందుకు మా మహిళా ఉద్యోగులకు సహాయ సహకారాలు అందించాం. మరి మా అసోసియేషన్ కృషితోనే మరి లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఆనాడు మరి శరత్, అప్పటి కలెక్టర్ శరత్ గారు కూడా పకడ్బందీగా అమలు చేసినారు. మరి ఇటీవల కూడా మా అసోసియేషన్ తరఫున మరి అది బీసీ సంఘం తరఫున గంగం జలజ గారు కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ చేసిన వెంటనే మరి ఇక్కడ ఏర్పాటైంది. ఆ కమిటీకి కూడా కలెక్టర్ చైర్మన్ గా ఉన్న ఆ కమిటీకి కూడా ఉన్న మహిళలు తమకు అన్యాయం జరిగిందనో, తమకు ఏదైనా లైంగిక వేధింపులు కానీ, మరి ఇతరత్ర విడాకుల బలవంతంగా ఇవ్వమని కానీ, గృహహింసలు కానీ, ఏ సమస్యలున్నా వారికి ఫోన్ చేసినట్టయితే మరి తగు చర్యలు తీసుకుంటారు. కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినా కానీ, సఖీ కేంద్రానికి కూడా ఫిర్యాదు చేసినా కానీ, 181 ద్వారా ఫిర్యాదు చేసినా కూడా వెంటనే తగు చర్యలు తీసుకుంటారు. మరి ఈ సందర్భంగా ఈ మహిళల తరఫున హాజరైన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఇప్పుడు మా ఉపాధ్యక్షుడు హనుమంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సి.
రాదు, రాదు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ముఖ్యంగా మహిళలందరికీ ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇవి ఇందాకనే అశోక్ అన్న గారు చెప్పారు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు, జగిత్యాల అధ్యక్షులు హరి అశోక్ కుమార్ గారికి, అలాగే సెక్రటరీ విశ్వనాథ్ గారికి, అలాగే విండి గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ విండి గారు విఠల్ గారికి, తర్వాత నాయకుడు నారాయణ గారికి, అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఇందాకనే చెప్పారు హరి అశోక్ అన్న గారు, చట్టసభలో 33% రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే జనాభాలో, మొత్తం జనాభాలో తీసుకుంటే జనాభాలో 50% కంటే మించి ఉన్నది కాబట్టి 33% రిజర్వేషన్ తప్పనిసరిగా కల్పిస్తేనే మరి ఆ మహిళలకు న్యాయం చేసినట్టు అవుతుంది. మనము అంతేకాకుండా ఇప్పుడు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఒకప్పుడంటే చదువు, ఆ ఆడవారికి చదువు ఎందుకు అనే సందర్భాలు చాలా చూసాము. ఇప్పుడు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మహిళలే ఎక్కువ ఉద్యోగాలు సంపాదించగలుగుతున్నారు. మహిళలు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ అన్ని ఇంజనీర్లు అయిపోయింది, డాక్టర్లు అయిపోయింది, లాయర్లు అయిపోయింది, అంతరిక్షంలో అయిపోయింది. ప్రజాప్రతినిధులు కానీ, మన ప్రధానమంత్రి గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా చాలా మంది చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మహిళలందరూ వారిని స్ఫూర్తిగా తీసుకొని మహిళలందరూ ఎదగాలని, ఇంకా ముందుకు పోవాలని ఆశ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన రాష్ట్ర ప్రభుత్వం చేత, కేంద్ర ప్రభుత్వం చేత మహిళలకు ఎన్నో సదుపాయాలు కల్పించబడ్డాయి. ప్రతి దానిలో రిజర్వేషన్ ఉంది. అన్నిట్లల్లా, అన్ని రంగాలలో మహిళలు ముందంజలో ఉన్నారు. వారి రిజర్వేషన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. కారణం మహిళలే. అందుకోసం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సీనియర్ తరఫున అందరికీ ప్రసన్న ఆదరణ కృతజ్ఞతలు.